WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
ఫైనమ్మ,
గురుగారు, ఇప్పుడు సంకష్టహర చతుర్థి వస్తుంది. విశిష్టత చెప్పి ఏం చేసుకుంటే మంచిది ఆ రోజంతా, ముఖ్యంగా మళ్ళీ 18, 19 అని కూడా అంటున్నారు. ఏ రోజు సెలబ్రేట్ చేసుకోవాలి మనం చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. వాస్తవానికి కూడా పంచాంగంలో మనకు 19వ తారీఖు 8:47 దాకా చవితి తిథి, అదేవిధంగా చవితి చంద్రుడు 8:03 అని చెప్పి ఉండడం జరిగింది. కానీ వేరే ఇతర ఇతర పంచాంగాలలో 18వ తారీఖు సోమవారమే ఉండడం జరిగింది. సో 18వ తారీఖు తది అయిపోయిన తర్వాత మనకు చవితి ఉండడము, చవితి అనేటువంటిది ఆ రోజు రాత్రి ఉండడము జరుగుతున్నది. 19వ తారీఖు ఉండడం అయితే లేదు. కనుక కొంత అది పంచాంగంలో రాంగ్ ఉందా లేదా మరి అది ఏమిటి అనేది మనం ఒకరిది తప్పు అని చెప్పేటువంటి పరిస్థితి కాదు. కానీ ఒక సూచన ఏమిటి అంటే 18వ తారీఖు జరుపుకోండి అని చెప్పడం జరుగుతూ ఉంటుంది సోమవారం రోజు. ఎందుకంటే మంగళవారము సంకటహర చతుర్థి అనేటువంటిది రావడం ఎంతో విశేషము. ఇది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఆల్రెడీ అది అయిపోయింది మనకు. సో 19వ తారీఖు మంగళవారము సంకటహర చతుర్థి అనేటువంటిది లేదు. సో 18వ తారీఖు సోమవారం ఈసారి రావడము, మృగశిర నక్షత్రంతో ఉండేటువంటి ఈ యొక్క సోమవారము సంకటహర చతుర్థి రోజు మీరు మనం చెప్పేటువంటి పరిహారాలు పాటించేటువంటి పరిస్థితి. ఇందులో ముఖ్యంగా మృగశిర నక్షత్రము సోమవారం రావడం వల్ల ఎవరైతే దురుసు స్వభావం ఉండేటువంటి వారు, మాట కొంత ర్యాష్గా మాట్లాడేటువంటి వారు కానీ, ఈగో ఎక్కువగా ఉండేటువంటి వారు కానీ, అదేవిధంగా మానసిక బాధ ఉండేటువంటి వారు, మానసిక బాధ ఉండేటువంటి వారు, సొంత ఇంటి నిర్మాణానికి సంబంధించి కళ ఉండేటువంటి వారు, అదేవిధంగా ఇంట్లో తరచూ మాకు మనశ్శాంతి ఉండటం లేదనుకునేటువంటి వారు కానీ, ముఖ్యమైనది ఏమిటి అంటే డబ్బు and skin issues, skin related ఇష్యూస్తో బాధపడేటువంటి వారు కానీ, ఇలా ఉండేటువంటి వారు ఈ సోమవారం రోజు మనకు సంకటహర చతుర్థి రోజు దేవాలయంలో బియ్యము దానం ఇవ్వాలి.
బియ్యం దానం ఇవ్వాలి అనగానే ఒక కేజీయో హాఫ్ కేజీయో ఇలా తీసుకువెళ్ళి ఇలా ఇచ్చేయద్దు. నేను చెప్పేటువంటి సబ్జెక్ట్ ఏమిటంటే, దేవాలయంలో ముఖ్యంగా మహానైవేద్యానికి లేదా ప్రసాద వితరణకు సంబంధించి ఇది యూజ్ కావాలి. సో ఆ బాధ్యత ఎవరిది? అక్కడ బ్రాహ్మణులది. సో దేవాలయానికి వెళ్ళి ఇచ్చేస్తే అక్కడ కమిటీ కానీ ఇంకా వేరే ఎవరెవరు ఉంటారు, వారు వాడతారా వాడరో తెలియదు. కనుక బ్రాహ్మణులకు తప్పకుండా దానం ఇవ్వాలి. అది కూడా సంకల్పయుక్తంగా చెప్తున్నా. మమ పుత్రస్య ఫలానా నక్షత్రం, ఫలానా రాశి, ఫలానా నామం, అదేమిటి మానసిక బాధ లేదా ఉద్యోగమా లేదా కొంత ఈగో ఫీలింగ్, సో దానికి సంబంధించి తప్పకుండా సంకల్పం చెప్పేసి అక్షంతలో నీళ్లు విడిచిపెట్టేసి యథాశక్తి శ్వేతతండూల దానము కరిష్యే అని చెప్పి దానం ఇవ్వాలి. అలా ఇస్తేనే అప్పుడు ప్రతిఫలం ఉంటుంది. చంద్రుడు సోమవారానికి అధిపతి. సోమవారము చంద్రుడు అంటేనే నీరు కనుక ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నీరు అంటే ఏమిటంటే మనము తర్పణాలు విడిచిపెట్టడం. తర్పణము చంద్రునికి విడిచిపెట్టి దానం ఇవ్వాలి. ఇస్తేనే దాని పూర్తి ప్రతిఫలం అనేటువంటిది యజమానికి వస్తుంది. ఏదో తీసుకెళ్ళామా అప్పచెప్పామా అనేటువంటిది కాదు. కనుక ఆ విధంగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఇంట్లో ఎవరైనా కూడా సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించేటువంటి వారు ఉదయం నుండి సాయంకాలం దాకా కూడా ఉపవాసం ఉండి ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ యొక్క కలశానికి చక్కగా కూడా గంధము కుంకుమ బొట్టు పెట్టేసి అందులో బియ్యం పోసుకొని దానిపై ఒక బూరు తీయని కొబ్బరికాయను పెట్టేసి చక్కగా కూడా స్వామివారికి గరకను సమర్పించి సుముఖచైకదంతచ్చ కపిలో గజకర్ణిక లంబోదరచ్చ వికటో విఘ్న రాజో గణాధిప ధూమకేతుర్ఘనాధ్యక్షో ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కంద పూర్వజ. ఇది చదువుకొని ఫలశ్రుతి షోడశైతాని నామాని యః పఠేచు నియాదపే విద్యారంభే వివాహే చ. ఒకసారి రిపీట్. ఇది షోడశైతాని నామాని యః పఠేచు నియాదపే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
ఇది చక్కగా చదువుకొని అపరాధ నమస్కారం చేసుకొని ఒక 3 ప్రదక్షిణాలు చేసుకొని చక్కగా కూడా చక్కటి ధూపము దీపము స్వామివారికి పెట్టేసి లడ్డూలు అంటే ఉండ్రాళ్లను నివేదన చేయండి, లేదా మోతిచూరు లడ్డూలను నివేదన చేయండి. అటు పిమ్మట సాయంకాలము ప్రదోషకాలములో ఎక్కడైనా దేవాలయంలో అభిషేకం జరిగితే చక్కగా వెళ్ళి తిలకించండి. తిలకించి ఆ యొక్క అభిషేకం నీటిని చల్లుకోండి మీద స్వామివారికి అభిషేకించినటువంటి పంచామృతాలను స్వీకరించండి. 7:30 8ంటికి 9 తర్వాత చవితి ఈ సమయంలో చంద్రోదయం అయిన తర్వాత చంద్రునికి నమస్కారం చేసుకొని మరలా అక్షంతలు నీళ్ళు విడిచిపెట్టి నమస్కరించుకొని చక్కగా కూడా ఈ కలుషంలో ఏదైతే మనము బియ్యం పోసి ఉన్నామో ఆ బియ్యముతో అన్నాన్ని వండుకొని భుజించడం వల్ల దీనితో తప్పకుండా సంకటహర చతుర్థి యొక్క వ్రత దీక్షం పరిసమాప్త్యం. కనుక ఏదైతే కోరిక కోరుకుంటారో ఆ కోరిక తప్పకుండా కూడా నెరవేరేటువంటి పరిస్థితి ఉంటుంది.
అద్భుతంగా చెప్పారు. అలాగే దానం కూడా అవకాశం కల్పిస్తున్నారు. ఒక రెండు విధాలుగా మంచిది కదా గురుగారు, అది పరిహారము దొరుకుతుంది, అలాగే దానం ఇవ్వడం కూడా చాలా మంచిది.
చాలా మంచిది.
చాలా వివరంగా చెప్పారు. నమస్తే.
మహాదేవ్.